హైదరాబాద్ లో పెద్దమ్మ తల్లి అమ్మవారి దగ్గరకు వచ్చాము. ఈరోజు సాకేత్ రాము అన్నప్రాసనకి నిశ్చలతో. వీడు సాకేత్ రామ్. సాకేత్ రామ్కి annaprasana పెద్దమ్మ తల్లి హైదరాబాద్ లో. సాకేత్ రామ్ ఏం పట్టుకుంటాడో చూడాలి. బుక్క, డబ్బులా, బంగారమా, లేదంటే కత్తె? ఏరా
బహుపుత్ర లాభం శత సంవత్సరం దీర్ఘమాయు ఆయురిత్యాయు. కళ్ళ పెట్టలేసుకోవాలి. చలో ఆ పుష్పం
పట్టుకున్నాడు పుస్తకం. స్వామివారి కాళ్ళు
చలో తీసేది.
Good boy.
ఇప్పుడు గోల్డ్ పెట్టమ్మా. అట్లనే డబ్బు కూడా మొత్తం పొడవు పెట్టండి. జాగ్రత్త జాగ్రత్త అమ్మా. ఇక ఏం నెట్టకండమ్మా.
గోల్డ్ టచ్ చేశాడు. డబ్బులు
డబ్బులు పట్టుకున్నాడు చేత్తో.
అయ్యా ఈ చేతితో గోల్డ్ పట్టి అయిపోతుంది.
గోల్డ్ అంటే పట్టేయండి బాబు.
హలో అట్లా చలో అయ్యా అమ్మా
డబ్బులు ఒకటి పట్టుకున్నాను చేత్తో.
డబ్బులు కూడా పట్టుకుండు
నిన్నే కదా ఆడ కూర్చోమను, ఇటు మోకం చేయమను.
బాబు ఇట్లా ఫేస్ చేసి
అని పట్టుకుంటూ
బస్
అందులో చిన్న
అయ్యా ఇదిగో
స్వామి ఈ రింగ్తో తినిపించొచ్చండి.
ఏదైతే ఏందమ్మా, బంగారమా కాదా? తీసుకోండి, బంగారం ఉంగరం తీసుకోండి. ఆ గల్మ కింద చేపెట్టండి, గడ్డం కింద చిన్నోనికి. ఫోటోలు ఏమా annaprasana ముహూర్తం.
ఫోటో లేదు, వీడియో.
ఇగో గుజ్జు అనేది ఇట్లా ముంచాలే పెట్టాలి, ముంచాలే పెట్టాలి. ఇట్లా ఏకం 2 3 3 సార్లు అన్నం మెతుకులు. annaprasana ముహూర్త సుముహూర్తోస్తు సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంతానుకూలత ఫలసిద్ధిరస్తు.
ఓం శ్రీమాత్రే నమః.
చాలు, అమృతమస్తు. ఇంకొకసారి అంతే, గుజ్జు రావాలి అంతే చాలు.
ఓం శ్రీమాత్రే నమః.
మెతుకులే అట్లా సప్పలియాలి. అది
సార్ని వాటి ఫోటో
అమ్మా నీళ్ళు ఆపాలి. వెండి చెంచాతోని సగం చెంచా సగం చెంచా అట్లా 2 సార్లు, సగం చెంచా సగం చెంచా అట్లా 2 సార్లు. అయినా ఇంకో 2 సార్లు, ఇంకొకసారి చాలు.
ఓం శ్రీమాత్రే
ఓన్లీ 2 టైమ్స్. కొంచెం భుజం మీద వేసుకొని ఇట్లా రాయండి.
సపరిస్తున్నాడు.
ఒక 5 నిమిషాలు, ఒక 5 నిమిషాలు గ్యాప్ ఇవ్వండి. అందరు కూడా పెట్టినట్టు చేయండి, పెట్టకండి. ఓకేనా?
<laughs> ఓకే స్వామి,
సరే సెలవు, జాగ్రత్త, గోల్డ్ జాగ్రత్త.
ఓకే స్వామి తీసేస్తా.
వాళ్ళని కూడా ఇక్కడ
సాకేత్ రామ్కి annaprasana అయిపోయింది ఈరోజు
వద్దు
డన్.
May 21, 2024.
రెడీగా మీరు ఎంత రండి.
Evening biryani.
గ్యాప్లో తర్వాత నేను చెప్తా కదా నీకు.
రేపటి నుంచి ఇంకా పప్పు ఆవకాయ అన్ని వేసి పెడదాం.
వేసుకో వేసుకో, ఇంకా లేట్ అయిపోయినా కొంచెం పబ్లిక్ పెరుగుతుంది, మనం ఏం చేయలేం.
అమ్మా వెళ్దామా?
వీడియో, ఫోటో రెండు.
కూర్చోండి, ఇవి ఎందుకు కాదు అది కూర్చుంటే మాకు.
అట్లా అట్లా.
I love you. Om Om
camera on చేస్తే మాట్లాడు.
Om. I love you, I love you, <laughs> I love you, I love you. Om.